ఇరిగినాయి అంటే ఒక్కొక్కసారి ఇంకా అది లైఫ్ లాంగ్ బాధపడాల్సిందే. ఆయన కొరకు ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మళ్ళీ వచ్చే వారం వరకు మొత్తం తగ్గిపోవాలి. దేవునికి స్తోత్రం. మరి వాక్యం చూసుకుందాం. సామెతలు 15వ అధ్యాయము మొదటి వచనం. చాలాసార్లు విన్నాము ఈ వాక్యము, అయినా కూడా మళ్ళా చూసుకుందాం. దేవునికి స్తోత్రం.
మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును.
చాలు. దేవునికి స్తోత్రములు. మృదువైన మాట క్రోధమును చల్లార్పును, నొప్పించు మాట కోపమును రేపును. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం మాట్లాడే మాట ఎట్లుండాలంట? మృదువుగా ఉండాలంట. ఒకరిని గాయపరిచినట్టు, ఒకరిని నొప్పించినట్టు మనం మాట్లాడొద్దు. దేవునికి స్తోత్రం. చాలా మంది ఎంత ఎంత బాధ కలిగిస్తారంటే, ఇంకొక వాక్యం చూసుకుందాం. అదే సామెతలు 10వ అధ్యాయము 12వ వచనం.
పగ కలహమును రేపును, ప్రేమ దోషమునన్నిటిని కప్పును.
చాలు. పగ ఏం చేస్తుందంట? కలహమును రేపుతుందంట, ప్రేమ దోషములను కప్పివేయనంట. ఇంకా ఇంకొక దగ్గర ఏమని ఉందంటే, కత్తిపోటు వంటి మాటలు మాట్లాడేవారు కలరు. ఇల్లనే సామెతలు ఉంది. కత్తి తీసుకొని పొడుస్తమే హత్య చేసినట్టు కాదు, వాళ్ళని ఒకళ్ళని బాధ పెట్టడం కూడా హత్య చేసినట్టే. దేవునికి స్తోత్రం. చాలా మంది మన లోపల ఏదైనా తప్పు చూసిండ్రంటే వాళ్ళు ఎట్లా మాట్లాడతారంటే వాళ్ళని చంపేస్తారు, నిలువునా చంపి పడేస్తారు. చిన్న తప్పు దొరికిందంటే ఎన్నో మాటలు మాట్లాడుతుంటారు. మృదువుగా మాట్లాడడం వాళ్ళకి రాదు. రప రప మాట్లాడి వాళ్ళు గాయపడుతుండ్రా, బాధపడుతుండ్రా, వాళ్ళని ఏమా ఇది చేసిండ్రో. దేవునికి స్తోత్రం. వార్తలలో చూస్తుంటాం, తల్లి కొడుకుని మందలించినందుకు చచ్చిపోయిండు, లేకపోతే ఇంకేదో చేసినందుకు అత్తను, ఇవన్నీ అంటుంటారు కదా. మందలించినందుకు ఎందుకు చచ్చిపోయిండ్రు అనుకుంటుంటాం మనం. కానీ చాలా మట్టుకైతే మాటల ద్వారానే చాలా మంది చనిపోతుంది. ఎందుకు తెలుసా? నేను మొన్న పోయినప్పుడు చాలా మంది ఎట్లా అంటే ఇట్లా కత్తి తీసుకొని కుచ్చినట్టే మాట్లాడేది నాకు. అది కత్తితో కుచ్చినా కూడా ఒకవేళ చచ్చిపోయినా అప్పటికే చచ్చిపోతాం, లేకపోతే బతుకుతే కుట్లేసి బాగున్నా చేస్తారు. కానీ ఈ గుండెకు పొడిచిన మాటలు మాట్లాడతారు కదా, నిజంగా ఆ మాటలు ఎప్పటికీ మనము మర్చిపోలేమన్నమాట. చాలామంది మేము నీతిమంతులము, మేము భక్తిపరులము, మేము మంచోళ్ళము, మాలో ఏ తప్పు లేదు అని ఎదుటిన్న తప్పులను వెతికి చూస్తుంటారు.
అయితే బైబిల్ వాక్యం ఏమనుందంటే, నీతిమంతుడు ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుని అనుగ్రహించు మహిమను ఏం చేస్తున్నామంట? పొందలేకపోతున్నామంట. నీ తప్పులు నీకు తెలియదు, నీ తప్పు నీకు తెలియదు, నా తప్పు నాకు తెలియదు. నేను ఈడ వాక్యం చెప్తున్నా, నేను భక్తురాల్ని, నీతిమంతురాల్ని, మీరందరూ కూర్చున్న వాళ్ళంతా పాపులు, మీరంతా దుర్మార్గులు, మీరు అనేకమైన పాపంలో ఉన్నారు, నేనైతే లేను, నేను పరిశుద్ధురాల్ని అని అనుకుంటున్నా, కానీ నా తప్పు నాకు తెలియదు. అయితే దేవునికి స్తోత్రంలో ఒక ఆంటీ ఉంటుండే, ఆ ఆంటీ ఒక కథ చెప్తుండే. అదేమంటారు, కుక్కుడి గింజ గురిగింజ, గురిగింజ కుక్కుడు గింజ రెండు స్నేహాలంట, దోస్తులు అన్నమాట. అయితే కుక్కుడు గింజ లోపట అయితే అది నల్లగా ఉంది కదా, అయితే ఆ గింజ ఇవి రెండు ప్రయాణం చేస్తున్నాయంట. ప్రయాణంలో పోతుంటే ఈ యొక్క గురిగింజ ఏమన్నదంట, హే జరుగు, పక్క జరుగు, నన్ను పోని, ఎంత నల్లగా ఉన్నావు చూడు, నీ ఆకారం చూడు, అది చూడు, ఇది చూడు అని ఈ యొక్క గురిగింజ ఈ కుక్కుడుకాయ గింజను ఎగతాళి చేసి అవమానపరుస్తుందంట. నువ్వు ఎట్లున్నావు చూడు, అది ఇది అని తిట్టుకుంటా పోతుంటే ఈ గురిగింజ, ఈ కుక్కుడు గింజ ఏమన్నదంట, నేనన్నా కిందికి మీదికి మొత్తం నల్లగా ఉన్నా కానీ నువ్వు చూసుకో ఒకసారి, నువ్వు సగం తెల్లగా ఉన్నావు, కింద చూస్తే నల్లగా ఉంది, నీ నలుపు నీకు కనబడతలేదు, నేనన్నా మొత్తం ఉన్నా, నేనన్నా మొత్తము నల్లగా ఉన్నా కానీ నీకు కింద చూస్తే నల్లగా ఉంది, పైన చూస్తే తెల్లగా ఉంది, ఆ తెల్ల ఎర్రగున్న దాన్ని చూసి మురిసిపోకు అన్నదంట. ఎవరు? కుక్కుడి గింజ. అయితే దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము తప్పు చేసినాము కరెక్టే, మనం తప్పులని ఒక మనిషి తప్పు చేస్తే, దేవా నేను పాపిని, నేను తప్పు చేసినా, నేను నీ దగ్గర ప్రార్థించడానికి కూడా యోగ్యత లేదని వాళ్ళు పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో గోజాడుతుంటారు. కానీ ఈ భక్తిగా నటించే వాళ్ళు దేవుని బిడ్డలు, మేము దేవుని బిడ్డలము, ప్రతి వారం చర్చికి పోతున్నాము, భయభక్తికి ఉన్నాము, ప్రార్థన చేస్తున్నాము, దేవునికి కానుక ఇస్తున్నాం అన్న వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంట? ఈ గురిగింజ లాంటి వాళ్ళు అనమాట. కింద నలుపున్నది వాళ్ళకి తెలియదు కానీ పైకి మాత్రం ఏం చేస్తున్నారు? నటన చేస్తున్నాం. మేము గుడికి పోతున్నాం, పాస్టర్ని పిలిపించుకుంటున్నాం, భక్తికి ఉంటున్నాం, మాకు ఇటు వచ్చే కానుకలో దశంభాగం కరెక్ట్గా ఇస్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, మంచిగా ఆదివారం తెల్ల చీర కట్టుకుంటున్నాం, తెల్ల జాకెట్ వేసుకుంటున్నాం, దేవుళ్ళ భయభక్తి ఉంటున్నాం అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ దేవుడు అలాంటి ప్రార్థన వినడు. వేషధారిని దేవుడు వేషనన్నా క్షమిస్తా అంటే, వేషనన్నా క్షమిస్తా అంటే ఒకవేళ ఆమె పరిస్థితి బాగాలేక ఆమె ఏ విధంగా అయితే పిల్లల్ని పోషించలేకపోయి ఒకవేళ అలాంటి వృత్తిలో ఉంటే దేవుడు ఒకవేళ అవన్నీ బంద్ చేసుకొని, దేవా నేను ఇప్పటి నుంచి నేను అలాంటి తప్పులు చేయను ప్రభా, నేను నిన్ను పట్టుకున్న ప్రభా, నన్ను క్షమించాను అంటే క్షమిస్తాడు.
కానీ వ్యభిచారినైనా క్షమిస్తాడు, కానీ వేషధారాన్ని క్షమించడని వ్యభిచారం చేసుకుంటూ పోతుంటే దేవుడు క్షమిస్తాడా? క్షమించడు. ఒకప్పుడు మనం వ్యభిచారులమైనా ఇప్పుడు దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలా? పక్కకు పడేసేయాలి. ఇక దాని జోలికి పోకుండా దేవుని పాదాలు పట్టుకుంటే దేవుడు అప్పుడు వ్యభిచారిని క్షమిస్తాడు అనమాట. వేషధారని క్షమించడు. వేషధారణ ఎట్లా అంటే చర్చిలో ఒకలాగా బయట ఒకలాగా, దేవుని సన్నిధికి రాగానే ఒకలాగా భక్తి ఉంటుంది, బయట ఒక భక్తిలాగా ఉంటుంది. అలాంటి వారిని దేవుడు క్షమించాడు. దేవునికి స్తోత్రం. వస్త్రంలా తెల్ల చీర కట్టుకోగానే పరలోకం పోతామని కాదు. తెల్ల చీర కట్టుకొని తెల్ల జాకెట్ వేసుకొని పరిశుద్ధంగా ఉంటే కాదు, మన హృదయం ఎట్లుండాలి? పరిశుద్ధంగా పవిత్రంగా మంచిగా ఉంటేనే మనం పరలోక పోతాం, పరలోక రాజ్యం పోతాం. నేను దేవుని సన్నిధిలో నేను 14-15 సంవత్సరాలు ఉన్నప్పుడు నాకు ఒక ప్రాబ్లం ఉండే. నేను ఎంత బాధపడుతుంటినో, ఎంత వేదన పడుతుంటినో. మరి దేవునికి స్తోత్రం. అలాంటి సిచ్యువేషన్లో నన్ను అందరైతే ఇది మొగరాయిలా, కానీ నన్ను మా ఇంట్లో కూడా నన్ను ఇష్టపడకపోతున్నారు. నన్ను అంటే ఇంకా అవన్నీ ఇప్పుడు మనం చెప్పలేం కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో నేను ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నా. ఎక్కడ పాస్టర్లు వస్తే, ఎక్కడ సేవకులు వస్తే అక్కడ కుక్కుతుంటే నేను ప్రార్థన చేయించుకోవడానికి. ఒక ఆమె ఆఫ్రికాలో వచ్చింది. అక్కడ దేవయ్య బ్రదర్ అని అంకుల్ ఉంటాడు. వాళ్ళ చర్చికి ఒక అంకుల్ ఒక ఆఫ్రికా నుంచి వచ్చిండు. ఆమె నల్లగా, ఆఫ్రికాలో ఎట్లుంటారు నల్లగా అందంగా ఉంటారు, గలీజ్గా, పెదవులు ఇంత ఇంత దొడ్డు, భయంకరంగా ఉంటారు. దేవునికి స్తోత్రం. అలాంటి వాళ్ళని కూడా మనం అనొద్దు, ఎందుకంటే అది కూడా దేవుని సృష్టి. వాట్లాంటి వాళ్ళని మనము కించపరిచి వాళ్ళని తిడితే చీ అది ఎట్లుంది చూడు ఆమె ఎట్లుంది అంటే కూడా దేవుని సృష్టిని తిట్టినట్టట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకళ్ళు ఇట్లున్నారు, నీకు ఎత్తు పనులు ఉన్నాయి, నీకు నడ్డి ముక్కు ఉంది, ఇవన్నీ అనుకుంటా ఉంటే ఎవరిని తిట్టినట్టు? కర్రెగున్నాడు అంటే దేవుణ్ణి తిట్టినట్టు, దేవుని సృష్టిని చేసినట్టు. అయితే దేవుని నామకు స్తోత్రం కలుగును గాక. ఆమె కింది నుంచి మీ దాకా నల్ల ఫ్రాక్ వేసుకుంది. అందరు గుంపులు గుంపులు ఉన్నారు, ప్రార్థన చేస్తున్నారు. అందరు ఎట్లా అందరు ఇట్లా మీద పడుతున్నారు. దేవునికి స్తోత్రం. మరి నేను దూరం నిలబడ్డా, నాలుగో గుంపులో నిలబడ్డా. ఆమె వచ్చి పై దూరం నుంచి వచ్చి టక్కున చేయబెట్టింది నా నెత్తి మీద. నేను ఆమెతో ప్రార్థన చేయించుకోవాలనుకుంటున్నా, మళ్ళా టక్కున ఇట్లా చేయబెట్టగానే నేను అప్పుడే నాకు అనిపించింది, దేవా ఏడ్చిన నేను చిన్నప్పటి నుంచి దేవుళ్ళ భయభక్తిగానే పెరుగుతుంటే కలలు దర్శనాలు దేవుడు నాకు చూపిస్తుండే అనుకున్నా. ఈ నుంచి సగం దూరం పోయే వరకే నాకు స్వస్థత కలిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత హాస్పిటల్ పోయి మా అమ్మ ఎక్కడెక్కడనో చూపించి డాక్టర్లకు అవి చెప్పేది కాదు ఇక్కడ, అంత ఇది ఉన్నది. సగం తొవ్వల రాగానే దేవుడు నన్ను స్వస్థపరిచిండు. ఆమె రూపం చూడలే, ఆమె వస్త్రం చూడలే, ఆమె హృదయము దేవునికి ఇష్టం. నువ్వు నల్లగున్నావా, నల్ల బట్టలు వేసుకున్నావా, తెల్లగున్నావా, తెల్ల చీర కట్టుకున్నావా, నువ్వు భయభక్తిగా ఉన్నావా, దేవునికి ఇస్తున్నావా, లేకుంటే మందిరంకు వచ్చి ఇగో నా పేరు తెలవాలని ఫ్యాన్ మీద నీ పేరు రాపిస్తున్నావా, లేకుంటే పుల్పిటం మీద నా పేరు ఉండాలని చెప్తున్నావా? అది దేవునికి ఇష్టం లేదు. నీ హృదయం దేవునికి కావాలి. నీ హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. నీ హృదయంలో ఏముంది, ఏ బాధ ఉంది, ఏ అక్కర ఉంది, ఏ అవసరత ఉంది, ఆయన ఎరిగిన దేవుడు. మన హృదయము మృదువుగా, మన మాట రుచికరంగా ఉండాలన్నమాట. కూరలా అన్నీ వేసి ఉప్పేసి ఏది వేయకుంటే ఏమవుతుంది? ఆ కూర నోట్లో పెట్టలేదు. ఉప్పు అంటదంట, అన్నీ వేసి చూడు, నన్నేసి చూడు అంటదంట. ఏ మసాలాలు మసాలా కొబ్బరి గసాలా ఏది లేకున్నా పర్వాలేదు, కానీ ఉప్పు మాత్రం, కారం లేకున్నా పర్వాలేదు కదా. కారం పసుపు లేకున్నా, కళ్ళకు రంగు చక్కగా కనబడకున్నా ఉప్పు లేకుంటే మనం తినలేం. పసుపు లేకున్నా తినొచ్చు, కారం లేకున్నా తినొచ్చు, ఏదైనా తినొచ్చు. అందుకే దానికి ఉప్పుకి అంత గర్వం. ఏమంటది? అన్నేసి చూడు, నన్నేసి చూడంట. దేవునికి స్తోత్రం. మరి మనం దేవుళ్ళో ఏ విధంగా ఉన్నాము? దేవుని కలిగి జీవిస్తున్నామా? ఈ లోకంలో ఆస్తులు, అంతస్తులు, మేడలు, మిద్దలు ఏమి లేకున్నా పర్వాలేదు. నేను ఒక్కొక్కళ్ళ ఇల్లు చూసి, ఏంది ప్రభా నాకు అలాంటి ఇల్లు ఉంటే చాలు, నాకు అలాంటి ఇల్లు ఉండాలి, ఆ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి నేను ఆశపడి నా ఆశలన్నీ చంపుకొని బ్రతుకుతున్నా. ఇప్పటికీ నేను కష్టాలే పడాలన్నా, ఇప్పటికీ నేను బాధలే పడాలన్నా అని మొన్న వచ్చి బాగా కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే, ఈ లోకం ఎవరిదంట? ఈ లోకంలో జీవించేవారు, ఈ లోకంలో ఆశించే వారికి, ఈ లోకంలో ఈ లోకాన్ని ప్రేమించిన వారికే కానీ పరలోకంలో మళ్ళీ అలాంటి స్థాయి, అలాంటి అంతస్తులు, అలాంటి మేడలు ఆడ దొరకవు. దేవునికి స్తోత్రం. మరి మనం ఈడ కష్టపడి మనకు తిండికి లేక, వస్త్రాలకి లేక, లేక మనకున్న ఆశలు చంపుకొని బ్రతుకుతేనే మనము పరలోక రాజ్యానికి వెళ్తాం. మన మాటలు ఎట్లుండాలో, ఇతరులతో మాట్లాడినప్పుడు మృదువుగా ఉండాలి. ఒకళ్ళని నొప్పిస్తున్నామా, ఒకళ్ళని బాధ పెడుతున్నామా, ఒకళ్ళని హేళన చేస్తున్నామా? దేవుని బిడ్డను బాధ పెడితే ఆయన కన్నుగుడ్డును ముట్టినట్టంట. దేవుని బిడ్డలను బాధ పెడితే నీకు ఎవరైనా సరే, నీ తల్లే కావచ్చు, నీ బిడ్డనే కావచ్చు, నీ అల్లుడే కావచ్చు, నీ మామనే కావచ్చు, నీ అమ్మనే కావచ్చు, నీ కొడుకునే కావచ్చు, నువ్వు ఎవరిని బాధ పెడుతున్నావు? ఆ బాధ ఎవరికి? దేవుని బాధ పెడుతున్నట్టు. దేవునికి స్తోత్రం. దేవుడు మనకు గొప్ప దేవుడు దొరికినాడు. ఈ బైబిల్లో ప్రపంచం అంతా రాసిపెట్టింది. మనకు ఒకరి కోసం అనుకోవడం లేదు, మృదుగా ఉండాలి. కోపము ప్రతి దోషములను, ప్రేమ ప్రతి దోషములను కప్పేస్తుంది. నీకు నీ బిడ్డ మీద ప్రేమ ఉందా? ఆమె నిన్ను తిట్టినా, కొట్టినా, బాధ పెట్టినా, ఏమన్నా ఆ ప్రేమను బట్టి మనం ఏం చేస్తున్నాం? ఆమెని క్షమిస్తున్నాం. నీ కొడుకుల మీద నీకు ప్రేమ ఉందా? వాళ్ళు చేసే కార్యాలన్నీ మనం ఏం చేస్తున్నామంట? క్షమిస్తున్నాం అనమాట. నీ అల్లుడు, నీ కోడలు, నీ కొడుకులు, ఇంకా నీ మీద ఎవరి మీద అయినా ప్రేమ ఉంటే అదేమవుతుంది? క్షమించే మనసు మనకు ఉంటుంది.
అదే వాళ్ళని క్షమించలే. వాళ్ళంటే మనకు నచ్చలేదనుకో, వాళ్ళంటే మనకి ఇష్టం లేదనుకో, వాళ్ళు ఎంత ప్రేమ చూపించినా, ఎంత జాలి చూపించినా, వాళ్ళు ఎంత మంచిగా వండినా కూడా అది ఏంటంట వాళ్ళకి నచ్చదనమాట. దేవునికి స్తోత్రం. నిన్న నేను ఒక అది వీడియోలో చూసిన, వాళ్ళ కోడలు నానే ఈయన కోడలు పాయసం చేసింది. పాయసం తీయగా ఉంటుంది కదా, పాయసం ఎట్లుంటుంది? తీయగా ఉంటుంది. ఇంకా బెల్లం వేసి చక్కెర వేసి చేసిందంట, అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చేసింది. మళ్ళీ ఇంట్లో భర్తకు నచ్చింది, మరిదికి నచ్చింది, అందరికీ నచ్చింది. కానీ ఆడబిడ్డకు అత్తకు నచ్చలేదు. ఆ ఆడబిడ్డకు అత్తకు నచ్చక ఏం చేసిండ్రు, ఈ యొక్క పాయసము చేదుందని తీసి ఆమె నిలబడితే ఆమె ముఖాన్ని కొట్టిండ్రు. ఆ పాయసం చేదు లేదు, కానీ ఆమె వాళ్ళ మనసులో ఏముంది, ఆ చేదు అనేది, ఆ కోపం అనేది, ఆ విషం అనేది కోడల మీద ఉంది కాబట్టి అది చేదుగా ఉంది కదా. దేవునికి స్తోత్రం. మరి అది ఒకవేళ కోడల మీద అత్తకు ప్రేమ ఉండి అత్త మీద కోడలికి ప్రేమ ఉంటే అది చేదున్నా కూడా ఏమవుతుంది, తీయగా కనబడుతుంది. పెళ్ళైన కొత్తలో ఒక రోజు మా సన్నికి రోడ్ అని మాట్లాడడానికి అని పోయినాం అనమాట. ఫస్ట్ మాకు మా అన్న కొడుకు బంధువు, మా అన్న కొడుకు పెద్ద ఆయన, ఆయన పెళ్లి చేసినాము. ఫస్ట్ ఆయన పెళ్ళి అయినాక ఈయన చేయాలి, ఆయన చేస్తేనే ఇది క్లియర్ అవుతుందని ఫస్ట్ ఆయనకు సంబంధం చూసినాం. ఆ పెద్ద ఆయనకు పెళ్ళి అయిన తర్వాత 2 నెలల తర్వాత నేను మా ఇంటి బబ్లు అందరం కలిసి వాళ్ళ ఇంటికి పోయినాం. పోతే వాళ్ళ వదినే చికెన్ వండింది. కొత్త పెళ్లి కూతురు చికెన్ వండింది. ఎట్లా అంటే కారం నోట్ల పెడితే ఈ యొక్క చెవులు మంటలు వేస్తున్నాయి, ఆ కారం కూడా ఉడకలే. అయితే మేము ఒక్క ముద్ద తిన్నాము, తినగానే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. మా సన్ని సూపర్ సూపర్ అనుకుంటా తింటుంది, సూపర్ సూపర్ అంటుంది. నేను ఇంకా బయటకు వచ్చినాక నేను మా అమ్మతో, అమ్మ కూర నోట్లో పెడితే కారము చెవులు మండిపోతున్నాయి, సన్నేది మమ్మీ సూపర్ సూపర్ అంటుందంటే వాళ్ళ వదినంటే ఆయనకి ఇష్టం, నచ్చింది, ప్రేమ. ఎందుకంటే ఈ కారం బాగాలేదు, కూర బాగాలేదు, ఎట్లుంది చూడు అని అంటే ఆడ గొడవ జరుగుతాయి. ఇప్పటికైనా మా సన్ని మేమేదో వండినా నేనేదో వండినా అది ఎంత బాగలేకపోయినా కూడా మంచిగా ఉంది అంటారు. అది ఏంటిది? నా మీద ఉన్న అభిమానము, ప్రేమను బట్టి ఎంత గలీజున్నా ఒక్కరోజు కూర బాగలేదు అని చెప్పడం అనమాట. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ఒకవేళ ఆమె ఇష్టం లేకపోతే తీసి అవతల పడేస్తారు, ఇష్టం లేకపోతే. దేవుని కూడా మనం దేవుని బట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు మన ప్రేమ ఉంటే దేవుడు మనల్ని దోషాలు ఏం చేస్తాడంట? కప్పేస్తాడు అనమాట. దేవునికి స్తోత్రం. నాకన్నా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు నేను తలుచుకుంటే ఒక్కళ్ళని కూడా పడనీయ. మా అమ్మ అంటే నువ్వు మాటకారు దాన్ని, నువ్వు వెయ్యాడు దాన్ని, నువ్వు ఎవరిని నెగ్లనిస్తావు అంటది. కానీ దేవునికి స్తోత్రం, ఒకప్పుడు ఇప్పుడు కూడా నా జోలికి వస్తే నేనేమో ఇడిచిపెట్టాను, కానీ అనవసరమైన మాటలు మాట్లాడను. దేవునికి స్తోత్రము. మరి మనం ఏ విధంగా చలామణి చేయగలుగుతాం, కానీ నాకన్నా చిన్నవాళ్ళు, నాకన్నా ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా నా ముంగట వచ్చి ఇగో ఇది తప్పు, ఇట్లా ఉంది, అట్లా ఉంది, మీరు ఇట్లా చేయొచ్చా అట్లా చేయొచ్చా నిలదీసి ఎన్నో కుచ్చిన మాటలు కుచ్చినట్టు ఇట్లా సూదులు కుచ్చినట్టు కుచ్చినా కూడా నేను దేవునికి అప్పచెప్పిన ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడలేదు. దేవునికి స్తోత్రము. దేవుడు మనల్ని తాను తాను తగ్గించుకున్న వాడు ఏం చేస్తుందంట? హెచ్చింపజేస్తాడు. ఒక రోజు మనకేమవుతుంది? మంచి రోజు దేవుడు మనకు ఇస్తాడు. అనుకునే వాళ్ళు అనుకోరు. మా అమ్మమ్మ ఒక మాట అంటుండే, అనుకున్నాడు అనుకొని వినకుండా పోరా, అనుకున్నోని కన్నా ఊకున్నోడే మొగడు అంటుండే. ఇంకా మా అమ్మమ్మ చెడ్డ మాట అంటుండే అనమాట. అట్లా అనుకునేటోడు అనుకుంటాడు, అనేటోడు అంటాడు, వినకుండా వెళ్ళిపో అని చెప్తుంది అనమాట. అందుకే ప్రేమ ప్రతి దోషములను కప్పును. ప్రేమ గలవాడు దేవుడు, ప్రేమ స్వరూపి ఆయన. ప్రేమ లేకుంటే మన కొరకు ప్రాణం ఇచ్చి ఆ కల్వరి గిరిలో చనిపోకపోతే మనకి ఈరోజు ఈ రక్షణ లేదు. యేసయ్య చనిపోయేంత వరకు ప్రేమించుడు, ఇప్పటి వరకు మనం ప్రేమిస్తూనే ఉన్నాడు. మనం కూడా ఒక ఇతరులను ఏం చేయాలా? ప్రేమించే మనసు మనకు కలగాలి. మృదువుగా మాట్లాడడం నేర్చుకోవాలి. నొప్పించే మాటలు బంద్ చేసుకోవాలి. క్రైస్తవుల కాడ ఉన్నది ఏంటంటే బాగా పొడిచినట్టు మాట్లాడుతుంటారు. అలాంటి మాటలు గుండె ఏమవుతుందంట? గాయపరుస్తుందా. నేను ఒక వీడియో చూసినప్పుడు ఒక గుర్రంకి ఇంకా దేనికి గుర్రంకి మన కంచెర గాడిదకి ఏం చేసిండ్రు? పందెం పెట్టిండ్రు. పందెం పెడితే ఈ రెండు కొట్లాడి కొట్లాడి కొట్లాడితే అది ఏనుగుకు దానికి పందెం పెడితే రెండు కొట్లాడి ఆ కంచెర గాడిదకి ఈ కొమ్ములతో కుచ్చితే పేగులన్నీ బయటపడ్డాయి. బయటపడి ఇట్లా ఊగుతుంటే కూడా ఏనుగు వదిలిపెట్టలేదు. లాస్ట్కు గుండె కూడా జారిపోయింది. గుండె కూడా ఇట్లా ఊగుతుంది, అయినా అది పొడుస్తూ ఉంది పొడుస్తూ ఉంది, అది తన్లాడుతుంది తన్లాడుతుంది, అయినా లాస్ట్కు పొడిచి పొడిచి చంపేసింది దానికి ఉన్న కొమ్ముల నుంచి. అది ఎంత గాయపడి రక్తం ఇట్లా అవుతుంటే కూడా జాలి కనికరం లేకుండా చంపి పడేసింది. అలాంటి మనుషులు మనకు ఉన్నవి. ఒక మనిషి బాధపడుతున్నాడు అంటే దాన్ని కుచ్చి కుచ్చి గాయపరిచి చనిపోయేంత వరకు కూడా వాళ్ళని వదలకుండా ఆ చిన్న బలహీనత పట్టుకొని వాళ్ళని ఇంకా చంపేస్తూ ఉంటారు. దానికి ఏం చేయాలి మనము? ఆ గాయపడిన గుండెకి, ఆ గాయపడిన మనసుకు దేవుని ఒక వాక్యం అనే ఒక ఇది మనము చెప్పి మంచి మాటలతోటి ధైర్యం చెప్పాలి. ధైర్యం చెప్పి వాళ్ళకి అలాంటి చేస్తే ఆ గుండెని లోపల పెట్టి కట్టుకట్టినట్టు. మనం ధైర్యపరిస్తే మనం రూపాయి ఇవ్వకుండా పర్వాలేదు, కానీ ఒక వ్యక్తి గాయపడ్డా, హింసపడ్డా, బాధలు పడ్డా, ఎంత వాడుతున్నాడో వాళ్ళకి మనకు చేతనైనంత వరకు ఏం చేయాలి? వాళ్ళకు మంచి మాటలు చెప్పి ధైర్యం చెప్పి సహాయం చేయాలి. కానీ వాళ్ళని ఇంకా పొడిచి పొడిచి చంపేయద్దు. దేవునికి స్తోత్రం. మృదువుగా మాట్లాడడం నేర్చుకోవాలి. టకా టకా నోటికొచ్చిన మాటలు మాట్లాడి వాళ్ళు ఏం బాధపడుతున్నారో ఆ బాధపడి తర్వాత మనం మాట తీసుకోలేము. దేవునికి స్తోత్రం. ఒక భక్తుడు ఏమన్నాడు? నోరు జారొద్దు, చెయ్యి జారినా పర్వాలే, నీ కోపం వచ్చింది ఒక దెబ్బ కొట్టు, మర్చిపోతారు, కానీ మాట మాత్రం జీవితకాలము మర్చిపోలే. ఆ మాట అనేది గుండెలో అట్లనే ఉంటుంది, గుర్తొస్తుంటుంది, గుర్తొస్తుంటుంది. ఆ మాటల ద్వారా అనేకులు హత్య చేసుకొని ఆత్మహత్య చేసి చనిపోతుంటారు. కాబట్టి మన హృదయాన్ని ఏం చేసుకోవాలి? మన హృదయాన్ని కాపాడుకోవాలి, మన మాటలు జాగ్రత్త పెట్టుకోవాలి, మన పెదవులు కాపాడుకోవాలి. ఎవరితో ఏ విధంగా మాట్లాడుతున్నాము, అత్తను బాధ పెడుతున్నాము. కొంతమంది మట్టు మర్యాద లేకుండా ఇగో అగో అనుకుంటూ ఉంటారు. అత్తమ్మ లేకుంటే కోడలు కానీ బిడ్డ అది ఇది అన్నీ ఎవరికి ఇచ్చే మర్యాద వాళ్ళకి ఇస్తుంటే మనకి ఎట్లుంటుందంటే వాళ్ళకు కనికరం కలుగుతుంది, దయ కలుగుతుంది. మన మీద కోపం ఉందా, ఏం చేయాలి? బాధ ప్రేమ చూపించాలి వాళ్ళకు. మరి మా అత్తమ్మ అయితే నన్ను ఒక్కొక్కసారి బాగా తిట్టిపోతుండే. మా అత్తమ్మకు జ్వరం వస్తే ఒకరోజు రోడ కడుపులో ఉన్నది, మళ్ళీ చనిపోయింది. కానీ నేను మా అత్తమ్మ కొన్ని మస్తు బాధ పెట్టినా కూడా మా అత్తమ్మ దేవుణ్ణి నమ్ముకొని చనిపోయింది కాబట్టి ఆ బాధ పెట్టినవి నేను ఎప్పుడు కూడా గుర్తు చేయను, తిట్టుకోను అనమాట. అప్పుడు తిట్టుకుంటుంటే, రక్షణ లేనప్పుడు తిట్టుకుంటుంటే, ఇప్పుడు ఆమె తిట్టను. ఆమె మారినాక నాకు చూపించిన ప్రేమ ఒక 6 నెలలే. అంతకుముందుకు మస్తు బాధలు పెట్టింది నన్ను అంటేనే ఓరోపో, నా పిల్లల్ని ఓరోపో అట్లా చేస్తుండే. దేవునికి స్తోత్రం. ఒకరోజు మా అత్తమ్మకి ఏమైందంటే నన్ను తిట్టిపోయింది, కంపెనీకి పోయి వచ్చింది, బాగా ఫుల్ జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి తల నొస్తుందని పండుకుంది, కాలు నొస్తున్నాయి, మా అత్తమ్మ కాలు నొస్తాయి బాగా అని నేనేం చేసిన, కాలు ఒత్తుదామని కాళ్ళ కాడ కూర్చొని కాలు ఒత్తుతుంటే రోడ కడుపులుంది, 6 నెలల పిల్ల కడుపులుంది, 6 నెలలు కడుపులా ఈడ్చి తన్ని పోయి నా కాలు ముట్టుకోకని. అలాంటి ఎన్నోసార్లు చేసినా కూడా మా అత్తమ్మ నేను ఒక్కసారి నేను ఎవరికి చెప్పలే, ఎదురియలే. నా ప్రేమను బట్టి, నా మంచితనాన్ని బట్టి మా అత్తమ్మ మారింది. దేవునికి స్తోత్రం. బ్యాప్టిజం తీసుకుంది. మరి నేను ఎప్పుడు ఫోన్ చేసిన, అమ్మా ఏడున్నావు అమ్మా, ప్రైజ్లాడమ్మా, ఆ అమ్మ అనే మాటకు ఆమె మనసు విరిగిపోయి ఆమె ఎంత పశ్చాత్తాపంతో అమ్మా ఏడున్నావు, ఎప్పుడు వస్తావు రామ్మా అంత మృదువుగా మాట్లాడుతుండే. మా అత్తమ్మ అన్న మాటలు ఏం లేదు, కానీ మా అత్తమ్మ చనిపోయినప్పుడు నేను ఏడిస్తే నా కాళ్ళు చేతులు మూతి అంతా ఉగ్రమైంది. దేవునికి స్తోత్రం. మా అత్తమ్మ చనిపోతుంది ఇంకా రేపు అనగా నాకు ఈ రోజే 20,000 రూపాయలు డ్వాక్రా సంఘంలో వచ్చింది. అవి అట్లనే పెట్టుకున్నా. మరి అందరూ అన్నారు ఆమె దేవుని నమ్ముకొని చనిపోయిందంటే నేనే చేసిన మా అత్తమ్మ సావు. దేవునికి స్తోత్రము. ఆమె మార్పు ఆ విధంగా జరిగింది. ఎందుకంటే మనం చూపించిన ప్రేమతోటి మా ఆడపిల్ల, మా అత్తమ్మ, మా అత్తగారు వాళ్ళంతా దేవుని నమ్ముకున్నారు. వీళ్ళ అక్క పెద్దాక నేను పోయి ఇట్లా పీట మీద కూర్చుంటే, ఏమే నువ్వు పీట మీద దాని మీద కూర్చున్నావు, కింద కూర్చో చేపలని తిట్టింది మా పెద్ద ఆడపిల్ల. ఇప్పుడు పోతే నేను కింద కూర్చుంటే అప్పటి ఇంకా మనసులో పెట్టుకుని కూర్చో సోఫాలో కూర్చో అంటారు. మా అన్నలు ఆడపిల్లలు అంతా ప్రేమిస్తారు. మా అత్తగారు వాళ్ళు అయితే మేము చూసిండు, మా పెద్ద పెద్ద అత్తలు ఉన్నారు దొడ్డుగా. ఒక ఆమె మొన్ననే చనిపోయింది. నేను పోగానే బక్కగా ఉన్నా కదా, అప్పుడు ఇంకా బక్కగా ఉంటుంది. పోగానే డబ్బును ఎత్తుకొని రౌండ్గా తిరుగుతుండే. అంత ప్రేమ సంపాదించుకుంది. నేను పోతే మా అత్తగారు ఇంట్లో ప్రేమ ఎందుకు దేవుని బట్టి వాళ్ళు ఎన్ని తిట్టినా ఎన్ని చేసినా క్షమించి అంత చేసినా ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి పోతే ప్రార్థన చేయమంటారు. నేను అందరికీ ప్రైజ్ లార్డ్ చెప్తాను. మా ఆడబిడ్డలకి, ఆడబిడ్డల భర్తలకి, అందరికీ, అందరిని చూస్తే మరి అందరు ఫోన్ చేయగానే నాకు ప్రైజ్ లార్డ్ చెప్తారు. ఎందుకు? మనము ప్రేమ సంపాదించుకోవాలి. కోపము ఒక్క నిమిషంలో కాదు, ప్రేమ ప్రతి దోషంలోని కప్పివేస్తుంది, మాపేస్తుంది. అది మనసులో పెట్టుకోదు, ఒకళ్ళ మీద కక్ష పట్టదు, ఒకళ్ళ మీద ద్రోహం చెయ్యదు. మృదువుగా మాట్లాడితే దేవుడు మన అవసరతలు అక్కర్లన్నీ తీరుస్తాడు. దేవుడు మనని ఆశీర్వాదిస్తాడు. ప్రేమ లేకపోతే దేవుని బిడ్డలము మనం అసలుకి కానే కాదు. మన పిల్లలు ఎంత తప్పు చేసినా మనం ఎంత క్షమిస్తాము వాళ్ళని. మనం ఎంత తప్పు చేస్తుంటే ఆ యేసయ్య మనల్ని ఎంత క్షమిస్తున్నాడు. నిమిషం నిమిషం మనం ఎన్నో తప్పులు చేస్తున్నాము, అబద్ధాలు ఆడుతున్నాము, దొంగతనాలు చేస్తున్నాము. దశమ భాగం ఇచ్చే కాడ దొంగతనమే అది. దొంగతనాలు చేస్తున్నాం, దేవునికి సరిగ్గా వస్తలేం, కరెక్ట్ టైంకి ఇస్తలేం. ఆజ్ఞాధికారమే పాపం అంటే ఆదివారం దేవుని సన్నిధికి వస్తలేం. అయినా కూడా దేవుడు మనల్ని క్షమించి సజీవుల లెక్కలో పెడుతుందంటే దేవుడు మనల్ని ప్రేమిస్తలేడా? మన పిల్లలు, మన కడుపులో పుట్టిన పిల్లలు ఎంత తప్పు చేసినా వాళ్ళని క్షమిస్తూనే ఉన్నాము. మళ్ళీ అదే క్షమాపణ కోడల్ని క్షమించాలి, అదే క్షమాపణ అందరినీ క్షమించి ప్రేమిస్తే దేవుని ఆత్మ ఎప్పటికీ కూడా ఒక రోజు మన ప్రేమను బట్టి ఒక ఆత్మ దేవుని సన్నిధికి వస్తుంది. కాబట్టి మనం మాట్లాడే మాట ఏమంటారు, ఇట్లా కత్తితోటి ఇట్లా కోసినట్టు ఉండగా ప్రేమతోటి విడిపోయినది కూడా అతికేటట్టు ఉండేటట్టు మనం దేవుని సన్నిధిలో ప్రేమ కలిగి జీవించి మృదుగా మాట్లాడితే దేవుడు మనల్ని ఆశీర్వాదించి మన కుటుంబాన్ని అంతా ఒక ఐకమత్యంగా చేస్తాడు. ప్రేమ ఎక్కడ ఉంటుందో దేవుడు అక్కడ ఉంటాడు. ప్రేమ లేదు, కక్షలు, పగలు, కుళ్ళు, కుట్రలు ఉన్నాయంటే ఆడ ఏముంటుంది? సైతాన్ ఉంటుంది. దేవునికి స్తోత్రం. కానిగే చెట్టు లోపల పుచ్చు పట్టిపోయింది.
ప్రతి సంవత్సరం ఫుల్ ఖాతా. అది అంత మంచి చెట్టు, దానికి ఎంత విత్తనాలు అంటే అంత విత్తనాలు ఒక ముసలాయన వచ్చి తీసుకుపోతుండే. ఓ రెండు సంచుల నిండా నిండుతుండే కాంగే గింజలు. పోనీలే ముసలాయన అని అమ్ముకోనికి ఇచ్చేస్తుంది. అలాంటి అసలు ఆకులు కనబడకుండా పూత వస్తుండే, ఇంత ఎత్తు పూత కింద పడి ఇంత ఎత్తు అవుతుండే, ఇట్లా అట్టల కట్టలు తీసి అవతల పడేస్తుంటే నేను. అలాంటి చెట్టు ఎండిపోయింది పోయిన సంవత్సరం. ఎందుకు ఎండిపోయింది, ఎందుకు ఎండిపోయింది? చాలా మంది నీ ఇంటికి మంత్రాలు చేసిండ్రు, నీ కొడుకు చావాలని, మీరు చావాలని, అవన్నీ ఏం పట్టించుకోలేదు. ప్రార్థన చేసినా మరి ఎవరు నీ చెట్టు కొట్టేయమంటే ఎవరు రాలే. ఎండిపోయిన చెట్టు అట, ఎందుకు రాలేదో నాకు ఇప్పుడు అర్థమైంది. ఎండిపోయిన చెట్టు కొట్టేస్తే వాళ్ళకి కీడు జరుగుతుందని రాలేదంట. దేవునికి స్తోత్రం. మొన్న అక్క దగ్గర పోయి గొర్రెలు అడిగితే మొన్న ఇయ్యలే, నిన్న తీసుకొచ్చింది. 10 నిమిషాలలో కొట్టేసిన చెట్టు. దేవునికి స్తోత్రం. మరి కొట్టేయగానే ఇద్దరు పిల్లలు కొంచెం ఇట్లా దొబ్బి, మా పిల్లలతోటే దొబ్బిపిస్తుంది, కానీ అది ఒకవేళ ఉల్టా పడితే కష్టమని పిల్లలు పిలిచిన ఇట్లా కొట్టే ఇట్లా దొబ్బగానే పడిపోయింది. చూస్తే ఏం తెలుసా, చెట్టు ఏమైంది, పుచ్చు పట్టింది. లోపల పుచ్చు పట్టి ఆ పురుగు అనేది మొత్తం చెట్టుని ఎదగనీయకుండా ఎండగొట్టేసింది అనమాట. దేవునికి స్తోత్రం. మన హృదయంలో కుళ్ళు కుట్ర అనే పురుగు ఉంటే మనం కూడా దేవుని యందు, దేవుని ఆత్మ యందు ఎండిపోతాం. చూడడానికి బాగానే ఉంటాం కానీ మనం దేవుళ్ళో ఎదగలేక ఎండిపోయి మోడుబారిపోయి గట్ల జీవితం మనకు దేవుడు ఏ దానికి లేక లాస్ట్ మనల్ని ఏం చేస్తాడు, నరకంలో వేస్తాడు. ఇప్పుడు ఆ చెట్టు దేనికి పనికి వస్తుంది? ఆ ఎండిన తర్వాత రేపు క్రిస్మస్కి ఎండిపోయినాక చెట్లు పొయ్యిలో పెట్టి వంట చేస్తాం కదా. మన జీవితం కూడా అంతే. కాబట్టి మన లోపల కుళ్ళు కుట్రలు ఏం లేకుండా యథార్థమైన జీవితం ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వాదిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వాదించుగా.